త్రాగునీరు, సాగునీరు సమస్యలు ఉన్నాయని రాష్ట్రంలో ప్రభుత్వాలు ఆవిర్భవించినప్పటి నుంచి నాయకులు, వ్యవస్థలు మెట్ట ప్రాంతమైన ఉదయగిరి ప్రజలను మోసం చేస్తున్నాయని టీడీపీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకర్ల సురేష్ ఆరోపించారు. ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి నుంచి కలిగిరి మండలంలోని బొమ్మరాజు చెరువు గ్రామంలోని కాకర్ల ట్రస్ట్ కార్యాలయం వరకు టీడీపీ, జనసేన యువత నాయకుల ఆధ్వర్యంలో జరిగిన బైక్ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు.
ఆశీర్వాదం. దయచేసి.
సీతారాంపురం చిన్న నాగంపల్లి నుంచి మొట్టమొదటిగా నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే నాకు అభి నన్ను అభిమానించున్నాను, నాకు తెలియాలి, ఉదయగిరి ప్రజలకు తెలియాలి. ఎవరైనా ఎవరైనా మాట్లాడండి. నేను దయచేసి ఒకటి చెప్తా ఉన్నా మీకు, మీరు నోరు విప్పాలి, మీ పోరాటం మీరు చేయాలి. యువత దాదాపుగా మీ ఏజ్ ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై, లేదంటే ఇరవై ఇరవై ఐదు మధ్యలోనో, లేదంటే ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్యలో ఉండేవాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి ఉంటారు మీరు అందరూ. హైదరాబాద్ని ఈ ఈ రోజున ఈ ఈ రకంగా చూడగలుగుతున్నామంటే దానికి ప్రధానంగా పునాది వేసిన మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు బయట విదేశ దేశ విదేశాల్లో కానీ బయట చిన్న చిన్న దేశాల్లో కానీ చూస్తే ఏ నాయకుడైనా కూడా ఒక ఒక సర్టైన్ టైంలో ఏదో ఒక టైంలో ఒక రీఫార్మ్స్ కొన్ని రీఫార్మ్స్ తీసుకొని వచ్చి ముందు చూపుతోటే దాదాపు నెక్స్ట్ ఇరవై ఏళ్ళు అవ్వచ్చు, ముప్పై ఏళ్ళు అవ్వచ్చు, ముందు చూపుతోటే చూసి కొంత పాలసీ మేకింగ్ అవ్వచ్చు, కొన్ని రీఫార్మ్స్ తీసుకొస్తేనే ఆ ఫ్రూట్స్ మనకు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి కనపడతాయి. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయత్నం ఇరవై ఐదు ముప్పై ఏళ్ల క్రితం నేను అమెరికా వెళ్ళానన్నా, నేను ఇక్కడ విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేశానన్నా, ఇంజనీరింగ్ కాలేజీలో నేను ఇంజనీరింగ్ చేసిన దానికి అన్న ఎన్టీఆర్ గారి కారణమైతే నేను అమెరికా వెళ్ళడానికి ఆ బాట వేసింది చంద్రబాబు నాయుడు గారు. తాగునీరు సాగునీరు సమస్య ఉందని కాదనటం లేదు, అవి పెద్ద ప్రాజెక్ట్స్, వాటికి చేసే పోరాటం మనం డెఫినెట్గా చేస్తాం. ఆ నీళ్లు కావాలి, డెఫినెట్గా కావాలి. కానీ సాగునీరు తాగునీరు అని చెప్పి దాదాపుగా గత ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఒక సర్కిల్ గీసి ఒక గిరి గీసి ఇది తాగునీరు లేదు సాగునీరు లేదు అని చెప్పి అందరినీ అందరినీ మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు. మన మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతం చేసి పెట్టారు. మొత్తం ఆ పక్క కాన్స్టిట్యున్సీతో కంపేర్ చేయొచ్చు, నడిచే ప్రపంచంలో ఎంతో మంది వేల మంది వలస వెళ్ళడం జరిగింది.
ఒక ఆయన అంటారు ఇక్కడ నాకు నాకు అప్పారెడ్డి గారు రాబోతున్నారు, రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన నాకు ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థో కాదో నాకు కన్ఫర్మ్గా తెలియదు. ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి అయితే ఆయన అంటారు, నేను అమెరికాలో ఉన్నాను, నేను ఇక్కడ లోకల్గా ఉంటాను, నన్ను చూసి ఓటేయమంటారు. ఏమంటారు రాజగోపాల్ రెడ్డి గారు? ఎవరైనా మీరు చేసిందే ఇది, మీరు చేసిందే ఇది. ఆ రోజున ఎర్రరెడ్డిపల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా, కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా, రాజగోపాల్ రెడ్డి గారు మీరు మీరు చేసిందే ఇదంతా. మీ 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 వాళ్ళే ఉన్నారు ఇక్కడ, పవర్లో ఉన్నారు, ఎమ్మెల్యేలుగా చేశారు, అంతమంది ఎంతో మంది చేశారు. పూర్తిగా డెవలప్ చేయలేదు నేను అనట్లేదు, డెవలప్ అయింది, కొంత అయింది, కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్. చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ. సో మీరు అంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చారు, మీరు నమ్మమాకండి, ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు. ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో అమెరికాకో, బెంగళూరుకో, హైదరాబాద్కో ఎక్కడికో ఒక చెల్లి ఆర్థికంగా నిలబడిన తర్వాతనే మనం రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించుకున్నాం. మీ అందరికీ తెలియదు అదే? ఆయన చెప్పాలా మీకు? మీకు తెలుసు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది, మనం చదువుకున్నాము, మాకు ఆ మాత్రం జ్ఞానం ఉంది రాజగోపాల్ రెడ్డి గారు. మీరు మీరు మానేసిరండి ఉద్యోగం, నేను ఫుల్ టైం వచ్చే ఇక్కడికి, నాకు వ్యాపారం లేదు, నేను ఫుల్ టైం ఇరవై ఐదేళ్ళు ఉదయగిరి ఎనిమిది మండలాన్ని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను. నేను నేను ఇక్కడే ఉంటాను హైదరాబాద్. మనం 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 కూర్చున్న ప్లేస్ లోనే, మనం కూర్చున్న ఈ ఈ ప్లేస్ లోనే ఇల్లు కట్టబోతున్నాను. నేను ఇక్కడే ఉంటాను, అందరికి అందుబాటులో ఉంటాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ఫుల్ టైం ఉద్యోగం చేయడానికి వచ్చాను. దానికి రీజను మా పిల్లలు సెటిల్ అయ్యారు అమెరికాలో, తమ్ముడు అక్కడ ఉన్నాడు. ఫ్యామిలీ సపోర్ట్ తోటి నేను ఇది చేయగలుగుతా ఉన్నాను. నాకు ఏ వ్యాపారం అవసరం లేదు, నాకు ఒక రూపాయి నేను సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం ఎనిమిది మండలాన్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు బెంగళూరులో మీ బిజినెస్లు, మీ వ్యాపారాలు అన్ని మానుకొని ఏడుంటారా? ఛాలెంజ్ చేస్తాను, ఏడుంటారా మీరు? ఏడుండి చేయండి. ఇంత అంతకుముందు ఏం చేస్తారో చూసుకోండి. మీరు రండి ఇక్కడికి, మీరు వచ్చి చూసుకోండి. లేదంటే గత ఒకటిన్నర సంవత్సరం అయింది మీరు ఇన్ఛార్జ్ తీసుకొని ఏం చేశారు? One and half year vehicle వేసుకొని బుయ్యి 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 అంట వెహికల్ వేసుకొని తిరగడం తప్పితే ఏమైనా చేశారు? ఏమైనా చేశారు? కనీసం కనీసం ఒక కాలనీకి వెళ్ళి ఒక కాలనీకి వెళ్ళి కనీసం ఒక ఎస్సీ కాలనీ, మన ఎస్సీ ఎస్టీ సోదరుల కాలనీలో, బీసీ సోదరుల కాలనీలో వెళ్ళి ఒక్క ఇంటి గడప తొక్కి లోపలికి వెళ్ళి చూసారా? ఒక కుటుంబం లోపలికి మీరు మీరు ఎవరైనా వెళ్ళి చూడండి ఏమవుతుందో వాళ్ళ పరిస్థితి. బతకలేని పరిస్థితి, బతకలేని పరిస్థితి ఉంది. దయచేసి విమర్శలు చేసేటప్పుడు ఆలోచించుకొని విమర్శలు చేయండి. నా మీద ఏమి చేయలేరు. నేను నేను కరెక్ట్గా నీతిగా నియమంగా నేను ఒక విషయం చెప్పి మా ట్రస్ట్ పెట్టి ఇరవై ఐదు ఏళ్ళు నేను ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేయడానికి వచ్చాను. సో నా మీద ఏమి ఆరోపణలు చేయలేరు మీరు, ఏమి లేవు. సో అమెరికాలో పట్టుకున్నారు అంతే, అంతకు మించి వేరే రీజన్ ఏమి లేదు. దయచేసి చదువుకున్న వాళ్ళందరూ నమ్మరు, ఇవన్నీ ఏదో చెప్తా ఉంటారు. మనం ముందుకు పోదాం. మనం ఎలక్షన్లో గెలవాల్సిన బాధ్యత, అఖండమైన మెజార్టీతో మనం గెలిచి చూపెట్టాలి. చూపెడితే ఎనిమిది మండలాల్ని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.